So ఇక్కడ ఒకటి అయితే మాకు ఒక బావి, విచిత్రమైన బావి అనమాట. ఇది ఏదో పురాతనమైనది బావి. ఇది మన తెలంగాణలో ఉండే ఇట్లాంటివి మన తెలంగాణలో ఉంటాయి కానీ చిన్న చిన్నగా ఉంటాయి, కానీ వాటర్ ఉంటాయి. ఇలా ఇంత మంచిగా ఉండే ఆంధ్రాలో డెవలప్మెంట్ ఉండదు కదా. సో వాటర్ అయితే లేవు. మంచిగా ఉంది కానీ నీళ్ళు ఉంటే మస్తు ఉంటుండే ఇంకా. సో వాటర్ అయితే లేవు ఇలా. ఏదో మొత్తం నిధి దొరికేది అన్నట్టుగా.
Arunachalam పోతున్నాము, మంచిగా దర్శనం చేసుకొని వస్తాము. మంచిగా దేవుడు చల్లగా చూస్తాడు అందరినీ, మంచిగా చూడాలి, చల్లగా చూడాలి.
విభూతిగా పుయ్యర నా ఒంటికి నన్నింకొక నందిగా ఏ జనుమ పుణ్యమో నిన్ను చేరుకుంటిరా.
Guys, welcome back to my channel Madhan official. Guys, అందరు ఎట్లున్నారు? ఈరోజు అయితే సడన్ గా మేము అనుకోకుండా అయితే Arunachalamకి అయితే బయలుదేరినాం అనమాట.
అందాల ఆకాశమంతా ఆడిందే బొమ్మ.
ఇట్లా ఇంటికాడ నుంచి మబ్బుల మూడు గంటలకు వెళ్తే ఇప్పుడు వచ్చేసి పదకొండు అవుతుంది. మధ్యలో ఎన్నో మళ్ళీ మాకు కూడా వెళ్ళలేదు, మధ్యలో అయితే ఆగినాం. సో అందరం ఇలా తిన్నాం ఇప్పుడే రెస్ట్ తీసుకున్నాం. సో విత్ ఫ్యామిలీ అనమాట. అందా మా బాబాయ్ అటు వచ్చేసి మా డాడీ ఆల్రెడీ తెలుసు మీకు అందరు. మా డాడీ చూస్తున్నాను. అటు వచ్చేసి మా మమ్మీ అక్క అందరు
एक नंबर तुझी कंबर हाय चाल शेकी शेकी.
అందరైతే మా వాళ్ళు అయితే చూస్తున్నారు అనమాట. సో బయలుదేరుతాం ఇప్పుడైతే. Arunachalam అంటే ఎంతవరకు ఎంతమందికి తెలుసు, అది అంటే ఎంత ఫేమస్ అనేది అందరికి తెలుసు కదా. సో మేమైతే అందరికి చూపించబోతున్నాం ఆడ పోతే. ఆడ మాక్సిమం టోపీ అమ్మ అని ఇట్లా ఒక ఆమె ఉంటుంది కదా, ఆమె ఇట్లా మేమైతే చూపించబోతున్నాం. సో మీరైతే బ్లాగ్ మొత్తం చూడరి, మంచి మంచి కంటెంట్ అయితే మీకు చూపిస్తా. సో వెళ్తుంటే ఇట్లా దారిలో ఇట్లా చూపిస్తా అనమాట. బ్లాగ్ అయితే మొత్తం చూడాలని కోరుకుంటున్నా. సో విత్ ఫ్యామిలీ కదా, కొంచెం ఫన్ ఉంటది. గాయస్ మొత్తానికి అయితే తినడం ఇట్లా అయిపోయింది అనమాట. ఇప్పుడే ఎక్కినాం మళ్ళీ మా వ్యాన్. అయితే మా వ్యాన్ మీకు చూపిలే కదా, మళ్ళీ నా షాప్ లో మీకు మొత్తం వ్యాన్ అనేది టూర్ అనేది చూపిస్తాం మీకు. అంటే మేము ఎట్లా ఎట్లాంటి వ్యాన్ లో పోతున్నాం ఏందనేది. సో ఇప్పుడైతే ఎక్కి కూర్చున్నాం, ఇంకా ఒక ఐదు నిమిషాల ప్రయాణం స్టార్ట్ చేస్తున్నాం అనమాట. ఇదే ఫస్ట్ టైం అనమాట Arunachalam పోవడం, అంత దూరం వెళ్ళడం. మీతో పాటు షేర్ షేర్ చేసుకోవాలనిపించింది. వచ్చినాం. ఇగో టపాస్ బాల్, మా టపాస్ బాల్ వచ్చిండు, సెకండ్ టపాస్ బాల్ ఇద్దరు చూసిరు కదా.
బీటెక్ పాస్ అయిన నా పరిస్థితే ఇట్లుంటే టెన్త్ ఫెయిల్ సార్ వాళ్ళిద్దరు. వాళ్ళ పరిస్థితి ఏం సార్?
మొత్తం ఆవామి చేస్తారు ఇలా వేళ అటు దూకుతూ ఇటు దూకుతూ చూపిస్తావా మీకు ముంగడ ముంగడ వాళ్ళు కూడా ఎట్లున్నారు. సో ఇదనమాట. సో ఫన్ అనిపిస్తుంది మా వాళ్ళతో అయితే. చూసిరు కదా. ఏమో మాట్లాడు మా వాళ్ళు చెప్పు, హాయ్ చెప్పు
शेकी हाय किती सुंदर तुझं डिंपल.
దాదా, ఏమని చెప్పు మన వాళ్ళకి ఏమో డైలాగ్, ఒక డైలాగ్ చెప్పు చిన్న చెప్పేగా చెప్పు, మాట్లాడు ఏదో ఒకటి.
తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా.
ఏంది బ్రో అంత మాట? సో ఎత్తనే లేదు ఇక ఇంతసేపు అయితే. ఆ డ్రైవర్ ఏమో సీరియస్ అవుతున్నారు మళ్ళా. ఆ సాయంత్రం లేడుతుందంట. మనమే చూస్తున్నాం.
ఎక్కు ఎక్కు మమ్మీ ఎక్కు.
ఎక్కువ ఎక్కువ జల్లి ఎక్కువ.
లేట్ అవుతుంది, జల్దీ జల్దీ ఎక్కాలి. రైట్ సరిపోయినా? ఈ అనంగా మొత్తానికి అయితే స్టార్ట్ అయ్యాం, స్టార్ట్ అవుతున్నాం ఇప్పుడు. ఇందాకనే స్టార్ట్ అవుతున్నాం అన్నాం కానీ ఇప్పుడు ఎక్కిరా అనమాట.
Arunachalam పోతున్నాము, మంచిగా దర్శనం చేసుకొని వస్తాము. మంచిగా దేవుడు చల్లగా చూస్తాడు అందరినీ, మంచిగా చూడాలి, చల్లగా చూడాలి, అంతేనా?
నీ దయని విభూతిగా పుయ్యర నా ఒంటికి.
గిరి ప్రదక్షిణ ఎవరు చేస్తారు చూద్దాం ఇప్పుడు. ఇంతగానో అంటారు ఆడ పద్నాలుగు కిలోమీటర్లు తిరగాలి, వాళ్ళు ఎవరు తిరుగుతారు ఏ కదా అనేది అది ఏదో తెలుస్తుంది. ఇలా ఇంతగానో మర్చిపోయాను.
తిరుగుతాం తిరుగుతాం విరూపాక్ష పద్నాలుగు కిలోమీటర్లు తిరగాలి. తిరిగితే దేవుడు దేవుడు దర్శనం అవుతాడు. దేవుడు దర్శనం అయి మంచిగా చూస్తాడు.
చూద్దాం మళ్ళీ ఆడి పోయినాక స్టార్ట్ అయినాము. సో ఆడి పోయినాక అయితే చూపిస్తాం మధ్యలో ఆయన. సో పుల్లూరు పుల్లూరు అనే విలేజ్ ఒక ఊరికైతే వచ్చినాం అనమాట. సో వెనకాల అది చూస్తారు కదా ఆ బ్యాక్గ్రౌండ్లో ఇదైతే ఫుల్ నిద్ర వస్తుంది, బర్ఫుల్ నిద్రపోతున్నారు అందరూ. సో చాయ్ తాగుదామని చెప్పేసి అట్లా పోతున్నాం వాళ్ళకి. అందుకే గాయస్ మొత్తం అయితే చాయ్ తీసుకున్నాం. కాకపోతే ఈ చాయ్ ఏదో డిఫరెంట్ చూసా. ఇక మనము ఎప్పుడు ఇట్లా ఇదే ఫస్ట్ టైం చూస్తున్నాం ఇలా చాయ్, ఇది ఇంతవరకు ఎప్పుడు తీసుకోలేదు ఇలా. సో ఇక కరెక్ట్ చూసినట్లయితే మనము తెలంగాణ బార్డర్ ఇట్లా దాటలేదు, ఇక తెలంగాణలో ఉన్నాం.
సో మొత్తానికి ఛాయ్ అయితే అయ్యి- ఛాయ్ అయ్యి కూడా అయిపోయింది. ఇప్పుడు ఐదు ఇప్పుడు ఎంత అంటే ఇప్పుడు మనము four four ninety kilometer four ninety five kilometer తిరగాలి, ఇంకా వెళ్ళాలి.
చాయ్ అయితే బాగాలేదని చెప్పు.
ఛాయ్ అయితే అట్లా నార్మల్ ఇది నచ్చలేదు అనమాట.
అస్సలు బాగాలేదు.
సో ఇంకా ఇప్పుడు మనము ఫోర్ నైన్టీ ఫైవ్ కిలోమీటర్స్ అయితే పోవాలి.
ఎక్కడ కూర్చోని పండుకుంటాం మీరు.
ఇంకా చాలా పోయేది ఉంది. ఇంకా తెలంగాణ బార్డర్ దాటాలి, ఇప్పుడు తమిళనాడు పోయేది ఉంది. ఇంకా ఇంకా ఎప్పుడు ఏ టైం అయితే తెలియదు. నిన్నే వన్ అవుతుంది అనమాట. సో మీ ముందు ముందు అప్డేట్ ఇస్తా.
తెలంగాణ బార్డర్ అయిపోయింది, ఫ్రంట్ ఉన్నది ఆంధ్ర బార్డర్.
సో ఇప్పుడైతే ఆంధ్రలోకి అయితే ఎంట్రీ అయినాం అనమాట. ఇంతసేపు తెలంగాణ నుండి ఇప్పుడే ఇగో ఆంధ్రాకి ఎంట్రీ అయినాం. తుంగభద్ర, ఇది తుంగభద్ర రివర్ కాడికి వచ్చేసాం. అక్కడ పోతుంది. అరే ఇలా కనిపిస్తుందో లేదో, మాకైతే క్లియర్ కనబడుతుంది. సో గైస్ మీకు కనిపిస్తుంది అలా తుంగభద్ర రివర్ అనమాట. తుంగభద్ర రివర్ దాటి కూడా పోతున్నాం. వ్యాన్లో కాబట్టి ఎక్కువ అనిపిస్తలేదు. చలో గాయస్ చూస్తారు కదా, ఇప్పుడైతే ఇప్పుడే కడప అయితే దాటినాం అనమాట. సో ఇక్కడ మధ్యలో అయితే ఆగినాం చిన్న రెస్ట్ కోసం, కాళ్ళని వస్తున్నాయి మా వాళ్ళకి. సో ఇక్కడ ఒకటి అయితే మాకు ఒక బావి, విచిత్రమైన బావి అనమాట అది. సో ఇప్పుడు మీకైతే ఇప్పుడు ఆ బావిని అయితే చూపించబోతున్నా, ఆడికే పోతున్నా అనమాట. చూస్తారు కదా. సో ఆడ బావి అయితే ఉందట, అది వెనకాల బావి ఉంది, అది చూపించబోతున్నా ఇప్పుడు మీకు. ఒకసారి ఆడికి పోయినాక చూపిస్తాను. వాడు ఉంది కదా వెనకాల బ్యాక్ సైడ్, అటు సైడ్ పోయినాక బావి ఉంది. అలా మా వాళ్ళు వెయిట్ చేస్తారు. ఆడికి పోయి డైరెక్ట్ ఆడ చూపిస్తా ఒకసారి ఎట్లా చూద్దాం. ఆడికి చూసా నేను అసలు రమ్మ చూద్దామని చెప్పేసి పోతున్నా. చూపిస్తా ఒకసారి వీళ్ళు ఆడికి పోయినా చూపిద్దాం. ఇక్కడ చూడరు ఒకసారి, మొత్తం విచిత్రంగా ఉంది. ఇదో అది సినిమా ఉంటుంది చూడవు కదా, ఏంటది నిధి కోసం మొదలు చూడాలి. ఏ సినిమా అది?
అది
సాహసం, సాహ సాహరం అనేది ఉంటుంది, గోపిచంద్ది.
సాహసం గోపిచంద్ గాంధీ
అయితే ఆ మూవీలో ఉన్నట్టు ఉంది అంతే, ఏదో మొత్తం నిధి దొరికేది అన్నట్టుగా
మొత్తం రాయి.
మొత్తం రాయితోనే ఉంది. ఎట్లా ఉంది guys? ఎట్లా మస్తుంది కదా. మా వెహికల్ అయితే వాడుంది చూసురు కదా. అసలు ఏదో మంచిగా ఉంది కానీ నీళ్ళుంటే మస్తు ఉంటుండే ఇంకా. సో వాటర్ అయితే లేవు ఇలా. అడవిలో ఒకటి చిన్న ఉంది, అడవిలో చూపిస్తాం. కడప కడప దాటిన తర్వాత ఒకటి చిన్న ఇది ఉంది మళ్ళా.
మళ్ళీ ఏందో మళ్ళీ ఇదంతా నాకు తెలుసు. చెక్కిరి ఇదంతా చెక్కిరి అంత ఫినిషింగ్ నీట్గా లేదు, మంచిగా ఉంది. అంత కరెక్ట్గా ఎక్కలేదు, అది మీద మీద చేసిరు అంతే. జస్ట్ ఆ బావిలో సగం సగం చేసిరు అనమాట. ఏదో పురాతనమైనది బావి ఇది. మన తెలంగాణలో ఉండే ఇట్లాంటివి మన తెలంగాణలో ఉంటాయి కానీ చిన్న చిన్నగా ఉంటాయి, కానీ వాటర్ ఉంటాయి. ఇలా ఇంత మంచిగా ఉండే ఆంధ్రాలో డెవలప్మెంట్ ఉండదు కదా, సో వాటర్ అయితే లేవు. ఆంధ్ర అంటే రాయలసీమ కడప సైడ్ కదా, వాటర్ అయితే లేవు. వాటర్ ఉంటే మాత్రం మంచిగా ఉండే, మంచిగా ఉంటుండే. అది వెదర్ అయితే మంచిగా ఉంది అంత పెద్దగా. సరే సో గైస్ మీకైతే మా వెహికల్ మేము వెళ్ళబోతున్నాం అనేది చూపిస్తాను కదా, ఇప్పుడు చూపిస్తున్నా చూడరి. ఇదే అనమాట మా వెహికల్ అయితే. మేము పోతున్నాం అందరం. ఇప్పుడు ఎంతమంది దగ్గర దగ్గర చిన్నపిల్లలతో సహా చిన్నపిల్లలు నలుగురు, మేము ఒక నైన్ మెంబర్స్ ఉంటాం. మొత్తం థర్టీన్ మెంబర్స్ పోతున్నాం ఈ వెహికల్. సో డ్రైవర్ అని అయితే ఆడున్నాడు. సేఫ్ అయితే వచ్చేసినాం. ఇంకొక వన్ ఫిఫ్టీ కిలోమీటర్స్ అయితే Arunachalam వెళ్ళిపోతాం. సో గైస్ ప్రస్తుతం అయితే మేము దగ్గరలో ఉన్నాం. ఇప్పుడే తమిళనాడు బార్డర్ దాటినాం అనమాట. తమిళనాడు బార్డర్ అయితే దాటినాం అనమాట. సో మేము పోతున్నాం వెహికల్ అయితే ఇదే. అయితే వీడియో అయితే ఇడికి ఎండ్ చేస్తున్నా. Thanks for watching ఇది వరకు. బాయ్. కరెక్ట్ ఎక్కడ ఉన్నా తెలుసా ఇప్పుడు వెనకాల మీకు కనిపిస్తుందా? కొంచెం చీకటి ఉంది కాబట్టి కనిపిస్తలేదు. కొంచెం అయితే చీకటి ఉంది కాబట్టి కనిపిస్తలేదు. ఎగ్జాక్ట్ నేను కరెక్ట్ గుడి ముందు గోపురం ముందు అవుతున్నా. అయితే మేమైతే వెళ్తున్నాం అనమాట. గుడి ముందే తీసుకున్నాం అనమాట మేమైతే రూమ్ అయితే. అది కనిపిస్తుందో లేదో మీరే. సో ఇప్పుడు కొంచెం చీకటి ఉంది, అంటే పొద్దున్నే మబ్బులో ఇప్పుడు ఫోర్ ఓ క్లాక్ అయితే స్టార్ట్ చేసినాం. సో మీకైతే ఇప్పుడు నేను అష్టలింగాలు ప్రతి ఒక్కటి తిరిగి లుంగీలు అయితే అష్టలింగాలు మొత్తం ఎనిమిది లింగాలు ఇట్లా మీకు మొత్తం గిరి ప్రదక్షిణ పాద మొత్తం నడుచుకుంటూనే చేస్తున్నాం అనమాట. సో ఎట్లెట్లా చేయాలి, ఏ ఏ లింగం అంతా క్లారిటీగా అనేది చూపిస్తా, నాకు తెలిసింది మీకు చెప్తా. సో అదే అనమాట. హర హర మహాదేవ శంభో శంకర నమః శివ.